TDP, Janasena, BJP కూటమికి హీరోల నుంచి ఊహించని మద్దతు లభిస్తోంది. ఫిల్మ్ ఇండస్ట్రీలోని చాలా మంది హీరోలు బహిరంగంగానే ఈ కూటమికి సపోర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా జనసేన అధినేత pawan kalyan కు అండగా ఉంటామని చెబుతున్నారు. అందులో భాగంగానే pawan kalyan ను పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిపించాలని చిరంజీవి ఓ వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆ తర్వాత తన సపోర్ట్ జనసేనకే అంటూ నేచురల్ స్టార్ నాని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అలాగే హనుమాన్ హీరో తేజ సజ్జా, రాజ్ తరుణ్ లాంటి హీరోలు తాము కూడా పవన్ వెంటేనంటూ చెప్పారు. ఇక తాజాగా pawan kalyan కు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మద్దతు తెలపడంతో జన సైనికుల్లో ఫుల్ జోష్ వచ్చింది. కోట్ల డబ్బును తృణప్రాయంగా వదులుకొని సమాజ సేవే లక్ష్యంగా ఎన్నికల బరిలోకి దిగిన జనసేన అధినేత తన తమ్ముడు పవర్ స్టార్ pawan kalyan ను ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించాలని ఏపీ ప్రజలను చిరంజీవి కోరారు. జనసేనకు మద్దతునిస్తూ pawan kalyan ను పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిపించాలని మెగాస్టార్ చిరంజీవి రీసెంట్గా ఓ వీడియో విడుదల చేశారు. pawan kalyan అమ్మ కడుపున ఆఖరివాడే అయినప్పటికీ తోటివారికి సేవ చేయడంలో ఎప్పుడూ ముందే ఉంటాడని ఎంతో భావోద్వేగంగా మాట్లాడారు. ఎల్లప్పుడూ ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే మనస్తత్వం తన తమ్ముడికే సొంతమని చెప్పారు. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతుల కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ల కోసం అందించడం, మత్స్యకారులతో పాటు ఎంతో మందికి సాయం చేయడం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకి కావాల్సిందని అనిపిస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాల్లోకి తను బలవంతంగానే వచ్చాడు, రాజకీయాల్లోకి మాత్రం ఇష్టంతోనే వచ్చాడు అంటూ చిరంజీవి చెప్పారు. ఇదిలా ఉండగా చిరంజీవి ఈ వీడియో పెట్టిన వెంటనే ఆయన కుమారుడు రామ్ చరణ్ దాన్ని ఎక్స్లో పోస్ట్ చేయడమే కాక అందరి భవిష్యత్తు కోసం అనుక్షణం పరితపించే నాయకుడు pawan kalyan గారికి ఓటు వేసి గెలిపించాలని ట్విట్టర్ వేదికగా ప్రజలను కోరారు. ఇక అప్పటి నుంచి చరణ్ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇంకేముంది, బాబాయికి అండగా నిలిచిన అబ్బాయి అంటూ మెగా అభిమానులు సోషల్ మీడియాలో తెగ కామెంట్స్ చేస్తున్నారు. నిజానికి రాజకీయాల గురించి మాట్లాడడం అలవాటు లేని హీరో నాని కూడా pawan kalyan కు మద్దతుగా ఓ వీడియో విడుదల చేశారు. pawan kalyan రాజకీయ కురుక్షేత్రంలో పెద్ద యుద్ధాన్ని ఎదుర్కోబోతున్నారని ఎక్స్లో పేర్కొన్నారు. పవన్ కోసం మెగా హీరోలు వైష్ణవ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ కూడా పిఠాపురంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎండల్ని కూడా లెక్క చేయకుండా వీధి వీధి తిరుగుతూ పవన్ గెలుపు కోసం కృషి చేస్తున్నారు.